యూట్యూబ్ ప్రేక్షకులందరికీ మా యొక్క నమస్కారం. మహాకాళి శత్రునాశనం. మిమ్మల్ని ఎవరైతే ఇబ్బంది పెడుతున్నారో, మీ ఇంట్లో వ్యాపార అభివృద్ధి, ఇంట్లో సమస్యలకు ఎవరు మీకు శత్రువులా తయారయ్యారో, మీకు హానిని తలపెడుతున్నారో వారి అంతం కొరకు ఈ యొక్క మహాకాళి మంత్రాన్ని మీరు ఇరవై ఒక్కసార్లు జపించవచ్చు. ఓం నమః కాళికాయే సర్వకర్షిణి ఆముఖిం అక్షరాయ అక్షరాయ ఓం శ్రీ శ్రీశ్రుమానస అనయ ఆం హ్రీం క్రోం భద్రకాళే నమః. ఓం శ్రీ కాళికా మాతయే నమః. ఓం హ్రీం త్రిభువనపాలివే మహాలక్ష్మి ఆస్మాకం దారిద్ర్యం నాశయ నాశయ దారిద్ర్యం నాశయ నాశయ ప్రచురణం ధనం మేహే దేవదేవి క్రీం హ్రీం శ్రీం శ్రోం. ఈ యొక్క మంత్రాన్ని ఈ యొక్క మంత్రాన్ని మీరు ఇరవై ఒక్కసార్లు మీ శత్రు నాశనం కొరకు ఉపయోగించవచ్చు. మీరు ఈ మంత్రాన్ని ఉపయోగించినా కూడా మీ శత్రువు నాశనం కాని ఎడల ఈ స్క్రీన్పై ఉన్న నెంబర్కు ఫోన్ చేసి మీ శత్రువు మీకు హాని పలి హాని తలపెడుతున్న వారిని ఈ గురువు గారితో చాలా అద్భుతంగా మీ శత్రువుని అంతమొందించవచ్చు. మీరు తర్వాత మీ కుటుంబంలో కానీ, మీ వ్యాపారంలో కానీ, మీకు ఆర్థిక ఇబ్బందుల్లో కానీ గురువుగారిని సంప్రదించ సంప్రదించి మీ యొక్క సమస్యలను చెప్పుకున్నచో గురువుగారు చక్కటి పరిష్కారం చూపెడతారు. పిల్లా పాపలతో మంచిగా ఉంటారు, హాయిగా ఉంటారు. సర్వే జనా సుఖినో భవంతు. ముందుగా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.